నేను మీరు ఇద్దరు వచ్చారు, మీరు మాట్లాడుకుంటే కాదు మరి నేను పిచ్చిదానా నేను మీ ఇద్దరి మధ్యలో?
అట్లానే నా గురించి నా వాల్యూ ఏందో తెలిసి మళ్ళీ నా దగ్గరకు వచ్చిండంటే
ఇప్పుడు వచ్చిన ఇంటికి చెప్పనీకే వెళ్ళిపోమంటే వెళ్ళిపోదాం ఇద్దరం, అర్థమవుతుందా?
ఏమర్థం చేసుకోవాలి?
నాకు ఒకటే ఆశ ఉంది కౌశిక్, నీ పెళ్లి చేయడం నేను అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటా.
అందుకే ఇన్ని రోజులు మాట్లాడలేదు నేను కూడా. ఇప్పుడు వాడు మాడతా అంటే ఖచ్చితంగా ఆడు ఆడు కాకపోతే నాకు ఇంకెవరున్నారా అంటే. Hey guys, welcome back to our channel.
Back to our channel Jinnuthosonu, welcome back guys. So మన పక్కన ఎందుకు నా పక్కన ఉంది ఎందుకు ఉందని చెప్పి అడగకండి. సో మొత్తానికి అయితే జిన్ను ఒప్పేసుకుంది అనమాట. ఇంకా నేను మంచిగానే అయిపోయినా, అవునా కదా? చెప్పు కన్నా.
అవును, ఒప్పుకోలేదు.
ఎందుకు
నమ్మకం రావాలి అంటే ఇంకా చాలా టైం పడుతుంది, కానీ వీడియోస్ కొట్టాలి కాబట్టి కొడుతున్నాం కలిసి.
దేనికి అంటే ఇప్పుడు వీడియోస్ గురించి ఉంటుందా?
యా,
మా ఇంటికి బలవంతంగా తీసుకొని వచ్చిన అనమాట నేను. మా ఇంటికి వస్తా అంటే కూడా చీ రావద్దా రాను అంటే కూడా తీసుకొని వచ్చేసిన. ఇంకోటి కెమెరా పట్టుకుని ఇది ఇందు, మేము టెంపుల్కి వెళ్ళేసి వస్తున్నాము. టెంపుల్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక్కడికి వస్తున్నాం అనమాట. ఇక అవి మీకు ఎట్లయినా మేము మారదు కాబట్టి కొంచెం మమ్మీతో మాట్లాడిపించి తీసుకొని వద్దాం అనుకుంటున్నా.
నేను మారనా, నువ్వు మారవు, అర్థమవుతుందా?
సరే క్యాంటీన్ పట్టుకో.
దానా
సరే మేమైతే ఇప్పుడు లోపలికి వస్తాం. మా అమ్మ అయితే ఒకతే ఉంది అనుకుంటా. మమ్మీ లోపలైతే ఒకతే ఉంది. లోపలికి అయితే పోతాం, ఇటు రాను, మేము లోపలికి పోతాం. అది ఒక్కతే ఉంది అయితే మా మమ్మీ. నాని అయితే మందానికి వెళ్ళిపోయిండు, ఎందుకంటే ఇంకా అది అది హిందూకి అలవాటు అనమాట. నానిందుకు ఇప్పుడు మందాగడం. ఇప్పుడు ఏమ ఏమందు
ఆంటీ హ్యాపీ ఉగాది అంట. హ్యాపీ ఉగాది
సరే నడు దా
లక్కీ లక్కీ బెట్టా
దా. అగో మమ్మీ జిన్ను వచ్చింది,
ఆంటీ, హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది. కానీ నేను మీరు ఇద్దరు వచ్చారు
ఏమో తీసుకొని వచ్చిండు, వద్దు వద్దంటే అంత లేదు, నేను అసలు ఏమనలేదు ఆంటీ, ఆయననే తీసుకొని వచ్చిండు.
తీసుకొని వచ్చిన కాదు వస్తా మేము మమ్మీతో మాట్లాడాలి అని చెప్పి మాట్లాడింది.
మా నడు మా మమ్మీతో మాట్లాడతా అని తీసుకొని వచ్చిండు.
మమ్మీతో మా
కాదు, మమ్మీతో మాట్లాడతా అని అన్నాడు కదా, అప్పుడు అన్ని కథలు చేసిండు. నేనే నా కొడుకుని నమ్మలేకపోతున్నా, నువ్వు అట్లా ఎట్లా నమ్మి?
నేను అందుకే నమ్మలేకనే మీ మీ దగ్గరికి తీసుకొస్తా అంటే ఏం మాట్లాడతాడా ఏం మాట్లాడతాడా అని తీసుకొని వచ్చిన.
ఎందుకు నమ్మలేవే? ఎందుకు నమ్మలేకపోతున్నావు నన్ను?
ఒక తల్లే నమ్మలేకపోతుంది.
దేనికి
లైఫ్ లాంగ్ ఉండాలనుకున్న ఆమె ఎంతో ఆలోచిస్తుంది.
ఎందుకు?
దేనికంటే నువ్వు ఎన్నిసార్లు అన్నావు ఏ లక్కీ కదా, ఎన్నిసార్లు అన్నావు ఇట్లాంటి చేతలు చెయ్యను, మంచిగుంటా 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 అని.
అవును ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు అన్న ఆపేసుకున్నామా? ఆ పిల్ల వదిలేసుకున్న ఆ పిల్ల అందరిని వదిలేసుకుని అర్థమవుతుందా?
నేను గోజి
ఉగాదికి వచ్చినా మంచిగా ఉందాం అన్న వదిలేసుకొని మంచి ఇద్దరం మాట్లాడుకొని వచ్చినాం, అర్థమవుతుందా?
అవురా, నేను
నేను దానికి కూడా చెప్పినా.
మీరు మాట్లాడుకుంటే కాదు మరి నేను పిచ్చిదానా? నేను మీ ఇద్దరి మధ్యలో వాళ్ళ అమ్మ పిచ్చిదా, వాళ్ళ ఆయన పిచ్చోడా, నేను పిచ్చిదానా?
ఎందుకే ఇప్పుడు నేను అన్న వదిలేసుకున్నా.
మళ్ళీ
ఉగా ఉగాదికి ఈరోజు ఉగాది, అర్థమవుతుందా? అన్న వదిలేసుకొని మంచిగా ఉంటా, అర్థమవుతుంది? ఏ పిల్ల జోలికోను, ఎవరి జోలికోను, ఏమొద్దు నాకు.
అట్లా చాలా సార్లు అన్నావుగా మరి,
పోనని చెప్తున్నా అది ఇప్పుడు చాలాసార్లు రన్నా, ఎప్పుడన్నా చెప్పు.
అట్లా చాలా సార్లు అన్నావుగా. ఇది మూడోసారి.
పోను పోను, ఏ ఆడపిల్ల దగ్గర పోను, ఏడికి పోను, ఇంకా అవసరం లేదు. మంచిగా ఉంటే ఇప్పటి నుంచి, అర్థమవుతుందా?
అసలు ఆ అమ్మాయిని వదిలేసి నా దగ్గరికి ఎందుకు వచ్చినావు చెప్పు మరి ఆంటీకి కూడా.
ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఎందుకంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయితో నువ్వు పోయినప్పుడు నాతో ఆంటీ ఒక్కతే కదా నాకు ఫైట్ చేసింది నాతో పాటు. మరి ఆంటీకి కూడా చెప్పు రీజన్.
ఇప్పుడు అవన్నీ ఇప్పుడు ఆ రీజన్ ఎందుకు అవసరమా చెప్పు? అవన్నీ చెప్తేనా
ఎందుకు రీజన్ ఎందుకు అవసరం లేదు? ఆంటీ ఖచ్చితంగా తెలవాల్సిందే రీజన్ కూడా. రీజన్ ఏం లేదు, ఏందో తెలుసా అంటే అక్కడనంట ఆమె ఈయనను వదిలేసి వేరే దగ్గరికి వెళ్ళిపోయింది. నేను అట్లా తప్పులు చేయలేదు కదా, అట్లానే నా గురించి నా వాల్యూ ఏందో తెలిసి మళ్ళీ నా దగ్గరకు వచ్చిండంటే
ఆ పిల్ల వేరే దూరం అయింది నన్ను పెట్టు.
నేను మనం అప్పటి నుండి
మా పిల్ల
ఆ పిల్ల
మనం అప్పటి నుండి మొత్తుకున్నాంగా ఆ పిల్ల మంచిది కాదు మంచిది కాదని.
అవు
ఇన్నాడా అప్పుడు?
ఏం లేడు.
ఇప్పుడు ఏమైంది నాకు?
ఇప్పుడు పబ్లిక్లో నువ్వు గలీజోడైనావా మేమైనామా?
అదే కదా,
నేనైనా గలీజోని
మళ్ళీ మంచి పేరు రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది తెలుసా?
ఏమో తెలియదు.
అంత ఈజీగా ఎవరు నమ్మరు నిన్ను.
ఇప్పుడు
నువ్వు నోటితోటి క్యాండీ
ఏయ్
నువ్వు అంత ఈజీగా నేను అన్నీ వదిలేసిన మమ్మీ, నేను జున్నునే ఇంకా జున్నుతోటే ఉంటా, ఆ పిల్ల ఇంకొక వెళ్ళిపోయింది అంటే అంత ఈజీగా ఎవ్వరు పబ్లిక్ కూడా నమ్మరు. నేనే నమ్మను, పబ్లిక్ ఏం నమ్ముతుందా కౌశిక్?
ఇప్పుడు నమ్మవు అయితే కొడుకును కూడా
నమ్ముతా అంటే నాకు ఖచ్చితంగా ఏమంటారు ఆ కళ్ళ కనిపించాలి, అబ్బా వీడు నిజంగా మారిండని. అట్లాంటివి చూపిస్తేనే నేను నమ్ముతా నా కళ్ళతో.
అయితే అప్పటి వరకు నమ్మవు. ఇప్పుడు అన్నీ వదులుకొని గమ్మున వచ్చి మంచిగా ఉందామని చెప్పి వచ్చినా. నువ్వు కూడా ఇట్లనే మాట్లాడితే మమ్మీ.
అన్ని వదులుకున్నావు అంటే ఇన్ని రోజులు ఆ అమ్మాయితో ఎంజాయ్ చేయాల్సింది చేసినావు, ఆ అమ్మాయి కోసం నన్ను వదిలేసినావు, నన్ను బాధ పెట్టినావు, అన్ని చేసినావు. ఇప్పుడు ఆ అమ్మాయి వేరంతో దొరకంగానే నేను గుర్తొచ్చినా అంటే ఎవర్రా నిన్ను నమ్మేది?
అవును, ఇప్పుడు
మళ్ళీ పోవని. సరే ఇప్పుడు ఒకవేళ ఆ అమ్మాయి మళ్ళా నేను తప్పు చేసినా అని చెప్పి ఇప్పుడు నువ్వు నా దగ్గరికి ఎట్లా వచ్చినావు, ఆ పిల్ల కూడా నీ దగ్గరికి వస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా?
ఏం వదిలే, అప్పుడు నేను ఎందుకు పోతా, నాకేమో ఇష్టం పోనీకే.
మరి ఇప్పుడు కూడా ఎందుకు పోయినావు అసలు? అంతే కదా అంటే
అయిపోయి ఇగో ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, మళ్ళీ పోనీగా. అర్థమైందా మమ్మీ?
ఏం నా మాకైతే నమ్మకం లేదు.
సిద్ధర్ చెప్పేది అర్థం చేసుకుంటావా? ఇప్పుడు వచ్చిన ఇంటికి చెప్పనీకే వెళ్ళిపోమంటే వెళ్ళిపోదాం ఇద్దరం, అర్థమవుతుందా?
ఏం అర్థం చేసుకోవాలి?
ఉగాది రోజు అన్ని పండుగ ఈరోజు.
నువ్వు ఆంటీకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వు.
సరే ఆగు ఒక్క నిమిషం. ఇప్పుడు పండగ అంటుండు కదా, ఇది కొత్త సంవత్సరం తెలుగులో పండగ. ఇప్పుడు నుంచి అన్ని పండగలు స్టార్ట్ అయితే పద్ధతితో ఉండాలి. ఈ కొత్త సంవత్సరం అది సరే, నాకు సంతోషమే, నిన్ను తీసుకురావడమే నేను కోరుకున్నా, చేసిండు, తీసుకు అదేమనదు, తీసుకొని వచ్చిండు. ఇదే జీవితాంతం ఉండాల
జీవితాంతం ఉంటా, ఎందుకుండా?
హ్యాపీగా.
నమ్మకం ఏంది?
మళ్ళా నేను ఒకటి ఇప్పుడు ఇప్పుడు నీకేమన్నా కొత్త సంవత్సరం అది చెప్పిండు కదా జున్ను, అర్థమైందా? వాళ్ళకి కొత్త సంవత్సరం అది చెప్పినందుకు నేను కూడా నమ్ముతున్నా, అర్థమైందా? మరి ఇప్పుడు చూస్తాయి ఈ సంవత్సరం అంతా ఎట్లుంటుండ అనేసి.
వచ్చే సంవత్సరం పెళ్లి చేసుకుంటా అన్నది.
మీరు చేసుకో, నేను చేసుకోనా, ఇంకా ఎన్ని రోజులు ఉంటారు పెళ్లి చేసుకోకుండా?
నేను అనలే. అవు వాడి మీద నమ్మకమే రాలేదు, ఇంకా అప్పుడే పెళ్ళి ఏం చేసుకోవాలా ఆంటీ?
సర్లే సరే నువ్వు అన్నది కూడా కరెక్టే.
ఏం నమ్మకమే అమ్మా.
ఏం నమ్మకమే అంటాడేంది ఆంటీ?
కాదు కాదు నీ ఏం నమ్మకం అనేది వా నువ్వు అనడమే వాడు అడుగుతుంది, కానీ వాడు నమ్మకం కావాలా అంటే వచ్చే సంవత్సరం మీరు పెళ్లి చేసుకుంటేనే నేను కూడా వాడిని అనుకుంటా, నా కొడుకు మారిండు, నేను అన్న పిల్లని పెళ్లి చేసుకుండు.
అవును వాడు వాడు మారుతా వాడు మారుతానే కదా అంటే నేను కూడా పెళ్లి చేసుకునేది. మారంది నేను ఎట్లా పెళ్లి చేసుకుంటా?
అందుకే కదా నేను ఇప్పుడు వన్ ఇయర్ చా టైం ఇస్తున్నా కదా జున్ను, నేను కూడా కన్న తల్లిని. మరి
ఇగో నేను కూడా మళ్ళీ నేను ఏమంటున్నా,
నేను నా కొడుకు ఒక తొమ్మిది నెలలు మోసి కన్నాము అందరం, నేను వానికే సపోర్ట్ ఇస్తాలే, నేను నీకే ఎక్కువ ఇస్తా, అర్థమైందా? ఆడపిల్ల ఆడపిల్లనే, మగపిల్లగాడు మగపిల్లగాడే. అందుకే చెప్తున్నా ఈ ఒక్క సంవత్సరం చూస్తా నేను కూడా మంచిగా నీతోటే ఉన్నాడు అంటే నేను నెక్స్ట్ ఇయర్ మీ అమ్మ నాన్నతోటి వచ్చి మాట్లాడి పెళ్లి చేస్తా, అంతే. ఇంకా నేను కూడా మళ్ళా వెయిట్ చేసేది లేదు, ఎందుకంటే నాకు ఒంట్లో బాలే, నాకు చాత అయితలేదు. నాకు ఒకటే ఆశ ఉంది కౌశిక్, నీ పెళ్లి చేయడం నేను అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటా, అంతే. నా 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 జీవితంలో కోరుకున్నది అదొక్కటే.
సరే మమ్మీ మంచిగా ఉంటా అని చెప్తున్నా కదా, సరేనా?
నేను చిన్నోని పైన కూడా అంత టెన్షన్ లేదు, ఎందుకంటే అంటే ఇంకా మస్తు టైం ఉంది, నీ దగ్గరకు వచ్చింది టైం అనేసి. పిల్లలకి ఏ ఏజ్లో టై పెళ్లి చేయాలన్నా ఆ ఏజ్లోనే చేస్తేనే నాకు మర్యాద, మీకు మర్యాద. ఎందుకంటే ఈ ప్రేమించుకుడు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు లాంగ్ పోయిందనుకో, అది ఎప్పుడు ఇట్లా విడిపోతుందో తెలియదు, అర్థమవుతుందా? మీరు చదువుకున్నారు, మేము చదువుకోలేము.
ఇప్పుడు ఏమంటావు చెప్పే మొత్తానికి?
నేనేమంటలే, ఆంటీ నిర్ణయమే నా నిర్ణయం.
ఏంది అంటే నేను నేను
చెప్తున్నాగా, ఆంటీ నిర్ణయమే నా నిర్ణయం.
సరే మమ్మీ, ఇంకోసారి నేను ఏం తప్పులు చేయా, ఏం చెయ్యా, ఏం పిచ్చి పిచ్చి లెక్కలు ఏం చేయా, మంచిగా ఉంటా, అర్థమవుతుందా?
నువ్వు నీకు నెక్స్ట్ ఇయర్ వరకు టైం ఇస్తాం. నువ్వు ఒకవేళ నెక్స్ట్ ఏమైనా చేస్తే అసలు నేను బతకనులే, చచ్చిపోతా
ఎవరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ.
ఈసారి డైరెక్ట్.
నేనే ఉండనని చెప్పేసిన, నేనే చచ్చిపోతాను కదా, ఇంకేంది.
ఇంకా చూసే ఓపిక లేదు, ఏడ్చే ఓపిక అసలే లేదు, అసలే లేదు నాకు.
నేనైతే నశించిపోయినా. నేను నా నేను ఇంతగానం ఇంతగానం అంటే భరించుకుంటున్నా, ఇట్లా తల్లిగా భరించుకుంటున్నా అంతే. ఎందుకంటే నా పిల్లలకి ఎవరున్నారు, నేను తప్ప ఎవరు లేరు అంతే.
నేను కూడా ఇన్ని రోజులు నా ఫ్యామిలీ కోసం ఆలోచించి అరే వీడి కోసం నేను ఎందుకు చచ్చిపోవాలి అని అనుకున్నా, కానీ ఈసారి మాత్రం నువ్వు ఏదైనా చేస్తే ఖచ్చితంగా నా సావే ఉంటుంది.
నువ్వు కూడా అట్లనే ఆలోచించాలా కౌశిక్? అయ్యో నా కోసం మా అమ్మ ఉంది, అయ్యో నా నన్ను నమ్ముకున్న పిల్ల ఇన్ని రోజులు నా ఇంటి ఉంది, దాన్ని మోసం చెయ్యదని ఒక తెలివి లేదా కౌశిక్? నీ కడుపులో ఆడపిల్ల పుట్టి ఇట్లా లెక్కలు చేస్తే నువ్వు ఊరుకుంటావారా వాడిని? ఒక మాట అడుగుతున్నా చెప్పు దానికి జవాబు.
ఊరుకోను మమ్మీ.
ఇంట్లో ఇద్దరు అబ్బాయిలే అయిపోయారు కదా అంటే, అందుకే ఆడికి ఏం అర్థం కావట్లే.
ఆ మరి
అమ్మాయి ఉండుంటే అర్థమయ్యేది.
నీకు ఒక చెల్లెనో ఒక అక్కనో ఉండేది ఉండే.
అప్పుడు ఆడికి అమ్మాయి వాల్యూ అంటే ఏందో తెలిసేది, అమ్మాయి ఫీలింగ్ ఏందో తెలిసేది.
నిజంగానే నేను నీకు కానీ మీ తమ్ముడికి కానీ ఒక చెల్లెనో ఒక అక్కనో ఉంటే ఆడపిల్ల విలువ తెలుస్తుండే. మగ పిల్లలు మా అమ్మ కష్టపడుతుంది, మీరు కష్టపడుతున్నారంటే మీ మట్టుకే అది, నా వరకు ఏం లేదు.
సరే మమ్మీ పోనీ, తప్పు అయిపోయింది, ఇంకోసారి ఏం తప్పులు చేయ, ఏం చెయ్యా, మళ్ళీ చెప్తున్నా అందరికీ.
నేను నేను కూడా ఒకటే చెప్తున్నా నీకు, ఇది ఒకటే లాస్ట్ నీకు ఛాన్స్ ఇవ్వడం. నేను కూడా
నాతో ఇప్పటికైనా మంచిగా ఉండు, మనం మంచిగా ఉంటుందో ఉండదు ఏమో అడుగు.
నేను మారుతా అంటే ఖచ్చితంగా ఉంటా అంటే నేను నేను అంతగానో ఫైట్ చేసిందే వాడి కోసం, వాడు కావాలని.
సరే జున్ను నువ్వేం? అవు
నువ్వు మరచిన నిన్ను మరువని జ్ఞాపకంగా తిరిగొచ్చాడు నిన్ను వలచి.
అవును మరి
అలాంటిది నేను ఎందుకు వదిలేసుకుంటా? ఇన్ని రోజులు కూడా నేను మాట్లాడుకోకపోవడానికి రీజన్ కూడా నేను ఎంత సఫర్ అయినా వాడికి తెలియాలి కదా అంటే. వాడు రాగానే ఆ కన్నయ్య వచ్చినావా నా దగ్గరికి అని చెప్పి నేను పోలేను. అప్పుడు వాడికి నా వాల్యూ ఏం అర్థమవుతుంది, నేను బాధపడ్డది వాడికి ఏం అర్థమవుతుంది. అందుకే ఇన్ని రోజులు మాట్లాడలేదు నేను కూడా. ఇప్పుడు వాడు మారుతా అంటే ఖచ్చితంగా ఆడు ఆడు కాకపోతే నాకు ఇంకెవరున్నారా అంటే. నేనేం ఆడిలెక్క అరే ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇదని నేనేం ఆప్షన్లు పెట్టుకోలే కదా. వీడు కాకపోతే ఇంకోడు అనుకుంటా, వీడే అనుకున్నా, వీడే అని అనుకున్నా,
అట్లా అట్లా మనం చేసినా ఆడదానికి విలువనే లేదు, అది ఆడదే కాదు అనుకుంటారు పబ్లిక్ కూడా.
వీడే మొత్తం అనుకొని బతికినా కదా అంటే ఇన్ని రోజులు. ఇప్పటికైనా అట్లనే ఉంటా, ఎప్పటికైనా అట్లనే ఉంటా.
సరే నేను కూడా ఏం చేయ తప్పులు, ఇంకోసారి సారీ, ఇంకేం చేయ సార్ నా మమ్మీ సారీ చెప్తున్నా మీకు కూడా అందరికీ. ఇంకోసారి నేను తప్పులు చేయ, కెమెరా ముందు కూడా చెప్తున్నా, అందుకోసం కెమెరా పట్టుకొని వచ్చిన మీకు మీ విషయం చెప్దామని చెప్పి. మంచిగా ఉంటే ఎప్పటి నుంచి కలిసి ఏం
మా ఇద్దరి మధ్య కాదు, మొత్తం పబ్లిక్ చూస్తారు ఇప్పుడు నిన్ను నన్ను జున్నుని.
అదే అంటున్నా, అదే అంటున్నా, ఎప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఏం చేయ.
అదొక్కటి గుర్తుపెట్టుకోవాలను మైండ్లో. మంచి పేరు రావాలంటే కొన్ని ఏండ్లు, మనం సచ్చే వరకు కూడా రాదు మంచి పేరు కౌశిక్. ఉన్న రోజులు మంచి పేరు తెచ్చుకోవాలా.
గలీజ్ పేరు రావాలంటే సెకండ్ పట్టదు.
ఒక ఇట్లా కళ్ళు మూసి లోపల బయటికి పోయి లోపలికి వచ్చే లోపల నీకు చెడ్డ పేరు రావాలంటే వచ్చేస్తుంది తెలుసా.
అవును, మంచి పేరు రానికి చాలా కష్టపడాలి.
మరి
కష్టపడినా కూడా వస్తారు రాదు మంచి పేరు.
అక్కడ వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకు మగపిల్లలు ఉన్నారా?
లేదు.
లేరు. మరి మగపిల్లలు ఏదైనా నువ్వే చూసుకోవాలా కదా. మమ్మల్ని మమ్మీ కూడా నీ మీద నమ్మకం కావాలంటే నువ్వు మంచిగా పద్ధతిగా ఉంటేనే కదా ఎవరే కానీ పిల్లలు ఇస్తారు. ఇరవై నాలుగు గంటలు ఇవేంద్ర పిచ్చి పిచ్చి చేతలు, నాకే సిగ్గు అనిపిస్తుంది. ఇంత మంచిగా ఏ తల్లి చెప్పదు నీకు కౌశిక్.
సరే మమ్మీ, అన్నీ బంద్ చేసుకుంటా. సో అందరికీ హ్యాపీ ఉగాది. సో చూసిర్రు కదా ఈ వీడియోని అయితే నేను మొత్తం ఇది మా మమ్మీతో కూడా క్లారిటీ తీసుకోవాలనుకున్నా.
ఏయ్
లక్కీ వద్దుమా.
ఆడ చూడు, ఆడ చెప్తా, ఆడ ఆడ చెప్తున్నా ఫస్ట్ నేను.
చెప్పు.
సో మొత్తం క్లారిటీ చేసేసుకుని ఇప్పుడు కూడా నేను నా నా మనసులో ఏముందో అది చెప్పాలనుకున్నా, మమ్మీకి నేను చెప్పేసిన. సో మళ్ళీ అందరికీ విష్ హ్యాపీ ఉగాది.